Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో అయితే నేను చామదుంపల ఫ్రై అయితే చూపించబోతున్నాను. చామదుంపల ఫ్రై ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఇలాంటివి మనం ఎర్లీ మార్నింగ్ లంచ్ బాక్సెస్కి చేయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది కదండి. సో ఆ టిప్ చెప్తూ నేను చేస్తాను. అంటే ఎర్లీ మార్నింగే పిల్లల బాక్సెస్ కూడా ఇది ఉడకబెట్టి డీప్ ఫ్రై చేస్తాం కదా, అయిపోవాలంటే ఒక మంచి టిప్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మనం ఏ రోజైతే చామదుంపలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నామో ఆ బిఫోర్ డే అనమాట. ఆ బిఫోర్ డేనే చామదుంపల్ని తీసుకుని ఇదిగోండి, ఫస్ట్ అయితే కడగద్దండి చామదుంపల్ని, అస్సలు కడగకుండా పైన పీల్ ఆఫ్ చేసేయండి పూర్తిగా. ఇదిగోండి చిన్న చిన్నవి తీసుకున్నాను కదా నేను, అందులో కొన్ని పెద్దవి కూడా ఉన్నాయి. పూర్తిగా పైన పీల్ అయితే తీసేయండి. పీల్ తీసిన తర్వాత మీకు ఒకవేళ అలా దుంపలు దుంపలుగా చేసుకుంటారు కర్రీ అనుకుంటే అలాగే ఉంచేయండి, లేదంటే ఇలాగా చక్రాల్లాగా, ఇలా చక్రాల్లో అయితే పిల్లల లంచ్ బాక్స్లో కూడా అంటే పప్పు అన్నానికి సైడ్ డిష్గా, లేకపోతే సాంబార్ అన్నానికి సైడ్ డిష్గా, లేదా మామూలుగా వైట్ రైస్లో అద్దుకునేటట్టయితే ఇలాగా చక్రాలు అయితే బాగుంటాయి కదా. అలా లేదు మేము దుంపలు దుంపలుగా చేసుకుంటామన్నా ఓకే. ఇక్కడ నేనైతే జస్ట్ పీల్ ఆఫ్ చేసేసి ఇట్లా అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. చక్రాల్లో అయితే బాగుంటాయి. ఇది బిఫోర్ డే అండి, రేపు మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్కి చేద్దాం అనుకున్న ముందు రోజు అనమాట. ఒకసారి అయితే చేమదుంపల్ని క్లాత్తో తుడవాలి. అంటే బాగా మట్టి అది ఉంటే మాత్రం ఒకసారి కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టేయండి. లేదు బాగానే ఉన్నాయి అనుకుంటే అలా కడగకుండా పీల్ ఆఫ్ చేసేసి మనం ఏదన్నా ఏ సీరియల్లో ఏ టీవీయో మూవీ చూస్తూనో ఈ పని చేసేసుకోవచ్చండి. చక్కగా పిల్లలు కూడా హ్యాపీగా ఇలాంటి కర్రీస్ అయితే ఎంజాయ్ చేస్తూ తింటారు. సో వాటినైతే అన్నిటినీ సర్కిల్ లాగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక్కసారి మళ్ళీ వాష్ చేద్దాం. అంటే కట్ చేసిన తర్వాత కట్ చేసేటప్పుడు చామదుంపలకి కొంచెం పీచులాగా ఇదిగా ఉంటుంది కదా. ఇప్పుడు ఒక్కసారి మనం ఆ నెట్ బౌల్లోకి వేసేసుకుని బాగా వాష్ చేసుకోవాలండి. ఎక్కడ ఏ డస్ట్ కానీ ఏమీ ఉండకూడదు. అయితే చామదుంపల్లో జిగురు వస్తుంది అనుకుంటారు మీరు, పర్వాలేదు. అందుకే ప్రాసెస్ని పూర్తిగా చూడండి, అస్సలు స్కిప్ చేయకండి ఎక్కడ. బాగా నీట్గా అయితే వాష్ చేసుకోండి. మామూలుగా అయితే దుంపలు మనం ఉడకపెట్టేసి ఒక క్లాత్లో వేసి ఇట్లా ఇట్లా కింద కొడతారు కదా, బస్తాలని దాంట్లో వేసి జూట్ దాంట్లో వేసి కింద కొడితే పీల్ వచ్చేస్తుంది. అలా కాకుండా మనం నార్మల్గా చాకుతో కానీ స్పూన్తో కూడా పీల్ వచ్చేస్తుందండి. అంటే బాయిల్ చేయకుండా పచ్చి వాటిని అలాగా పీల్ ఆఫ్ చేసేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు వాష్ చేసాం కదా శుభ్రంగా. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోండి. తీసుకుని వాష్ చేసిన వాటిని నీళ్ళు ఓడే వరకు ఆ నెట్ బుట్టలో ఉంచేసేయండి. నీళ్లు పూర్తిగా ఓడిన తర్వాత ఈ కాటన్ క్లాత్ మీద అయితే వేసేయండి. ఫ్యాన్ కింద వేసేస్తే ఆరిపోతాయి అన్నమాట. ఇలా బిఫోర్ డే మనం ప్రిపేర్ చేసుకుని ఉంటే నెక్స్ట్ డే హ్యాపీగా బాయిల్ చేసి ఫ్రై చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఉడకడానికి, ఆ పీల్ ఆఫ్ చేయడానికి, అంటే పొద్దున పూట ఒకవేళ ఇన్ కేస్ టైం ఉన్నా కానీ మనము హడావిడిలో కొంత ప్రాసెస్, ఎక్కువ ప్రాసెస్ ఉన్న వాటికి ప్రిఫర్ చేయలేం. అంటే కంగారు కంగారుగా చేయలేం కదా. కొన్ని వంటలు మనం ఆరాంసే చేసుకుంటే బాగుంటుంది. అలాగా ఆరబెట్టేసిన వాటిని అదే క్లాత్లో మూటలా కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, లేదా క్యారీ బ్యాగ్లో వేసినా పర్వాలా. అయితే ఫ్యాన్ కింద బాగా ఆరాలండి, తడి ఉండద్దు. తడి ఉంటే మళ్ళీ ఒకటి ఒకటి జిగురుగా అతుక్కుపోతాయి. బాగా ఆరిన తర్వాత క్లాత్లో పెట్టి కట్టేసుకోవచ్చు, లేదంటే మీరు బాక్స్లోకైనా తీయచ్చు. నేను అలాగే క్లాత్లో ఉంచేసాను, ఎక్కడ తడి లేకుండా అయితే ఆరబెట్టాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇది అంతా ఇంకా నార్మల్ ప్రాసెస్సే. మనం వాటర్లో కొంచెం సాల్ట్, పసుపు వేసి ఈ ముక్కలు అందులో వేసేసి బాయిల్ చేసుకోవాలి. మరీ మెత్తగా బాయిల్ చేయకూడదండి, అంటే పులుసు కాదు కదా, మనం డీప్ ఫ్రై కదా చేస్తాము. కొద్దిగా బాయిల్ చేయాలి, మరీ ఎక్కువ కాదు. అలా కాకుండా పచ్చివి డీప్ ఫ్రై చేయకూడదండి. ఈ చామదుంపకి అదో రకమైన టేస్ట్ వస్తుంది. బాయిల్ చేసే డీప్ ఫ్రై చేయాలి. చూడండి, ఇక్కడ బాయిల్ చేసాక వాటినైతే వడగట్టేసేయాలి. వడగట్టేసిన తర్వాత అవి మొత్తం వాటర్ అంతా బాగా దిగిపోవాలన్నమాట. కొంతసేపు పక్కన పెట్టేసి ఈలోపు మనం ఇంకేదైనా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫ్రై చేయడానికి ముందే మనం ఒక డిష్ లాంటిది ఏదన్నా బౌల్ లాంటిది తీసుకుని అందులో కొంచెం పసుపు, అలాగే ఉప్పు, కారం. ఎందుకంటే మనం ఫ్రై చేసిన తర్వాత ఆ ముక్కల మీద ఇవన్నీ వేస్తే కొంచెం చల్లారిపోతాయి కదా ముక్కలు. దానికన్నా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, కర్రీ అయితే అద్దరిపోతుంది మీకు. ఫ్రై పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చిప్స్ లాగా వస్తాయి అన్నమాట. పసుపు, ఉప్పు, కారం కావాలంటే కొద్దిగా జీలకర్ర వేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా నార్మల్గా పసుపు, ఉప్పు, కారం వేసేసి దాన్ని డిష్లో మిక్స్ చేసేయండి. ఎందుకంటే మనం ఫ్రై చేసాక మళ్ళీ దాన్ని కొంతమంది ఫ్రై చేసి తీసేసాక బాండీలో తాలింపు వేసి ఆ ముక్కలు వేసి మళ్ళీ ఉప్పు కారం వేస్తారు, అది కర్రీలా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా చేస్తే మీకు చిప్స్ చిప్స్ లాగా విడివిడిగా వస్తుందన్నమాట. పప్పులోకి సాంబార్లోకి నంచుకుంటే సైడ్ డిష్గా సైడ్ డిష్గా అదిరిపోతుంది. ఇప్పుడు ఆ డిష్లో మనం అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటున్నాం. ఆయిల్ కూడా బాగా ఫుల్గా వేసుకోకూడదండి.
బాండి హీట్ ఎక్కాక ఆయిల్ ఆయిల్ చూసారా చాలా కొంచెంగా వేసాను. అంటే మనం వేయించుకునే అవి సరిపడనమాట. నేనైతే ఇక్కడ రెండు వాయిలుగా వేసాను. అలాగే మనం ఎక్కువ ఉంటే రెండు మూడు వాయిలుగా వేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ వేరే వేరే వంటల్లో వాడకూడదండి. మనం ఏదన్నా పచ్చడి కానీ కూర కానీ కలుపుకుంటే అందులో వేసుకుని తినచ్చు. బట్ ఒక్కసారి హీట్ చేసిన ఆయిల్ని మళ్ళీ రెండోసారి ఏదన్నా రెసిపీ వండడానికి కానీ హీట్ చేయడానికి ఏదైనా అప్పడాలు వేయించిన ఆయిల్ మళ్ళీ రెండోసారి రెసిపీకి అయితే యూజ్ చేయకూడదు. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే అలా ఉన్న ఆయిల్ ఉంటే ఏం చేయొచ్చు అంటే మనం నార్మల్గా పచ్చడన్నంలో నూనె వేసుకుంటాం కదా, అలా వేసుకుని అయితే తినచ్చు. అంటే డబల్ హీట్ చేయకూడదు, అంటే మల్టీ హీటెడ్ ఒకసారి కన్నా ఎక్కువ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా హీట్ చేయకూడదు. ఇక్కడ చూడండి, ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, క్రిస్పీగా మనకు తెలుస్తాయి, సౌండ్ వస్తాయి అన్నమాట. అలా క్రిస్పీగా ఫ్రై అయ్యాక వీటిని డైరెక్ట్గా వేడి వేడివి ఆయిల్తో సహా వేడి వేడివి తీసి ఇందాక మనం ఉప్పు కారం కలుపుకున్నాం చూసారా, పసుపు ఉప్పు కారం దాంట్లో వేసేయాలండి. ఆ ముక్కలు వేసేటప్పుడు కొంచెం వేడి ఆయిల్ కూడా పడుతుంది. ఇప్పుడు మళ్ళీ నేను రెండో వాయి అయితే వేస్తున్నాను. నాకు రెండు వాయిలు అయితే అయ్యాయి. ఆయిల్ అలాగా తక్కువే తీసుకోండి. అంతకైతే ఏం చేయొచ్చు అంటే పిల్లలకి ఒక వాయి వేసేసి ఇచ్చేసి తర్వాత వాళ్ళు వెళ్ళాక మనం మిగిలిన వాయిలు అయితే వేయించుకోవచ్చు. కానీ ఎక్కువ ఆయిల్ తీసేసుకుని డీప్ ఫ్రైకి ఎప్పుడు కూడా దాన్ని మళ్ళీ రీయూజ్ చేసి అలా మాత్రం ఎప్పుడు చేయకండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు మనం, కాకపోతే అది టైం ప్రాసెస్ కదా, కట్ చేయడం పీల్ ఆఫ్ చేయడమే టైం ప్రాసెస్. ఇదిగోండి కొంచెం కింద వేసాను కదా, ఇప్పుడు ముక్కలన్నీ వేసాక ఇంకొంచెం అయితే వేస్తున్నాను నేను, సరిపోలేదని చెప్పేసి ఇంకొంచెం అయితే వేసి పైన ఒక్క రెండు స్పూన్లు వేడి నూనె, మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది చూసారా, దాన్ని రెండు స్పూన్లు పైనుంచి వేస్తే ముక్కలు చూసారా విడివిడిగా ఉన్నాయి, అన్నిటికీ ఉప్పు కారం కూడా పట్టింది. మరి రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.